మంచిర్యాల నుంచి సుష్మిత గారు అలాగే రవీందర్ గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళు పాత machine HSW embroidery machine purchase చేసి 1 year అవుతుందట. సో 1 year తర్వాత ఆ మిషన్ వాళ్ళకి చాలా బాగా నచ్చి నెక్స్ట్ ఇంకొక మిషన్ పర్చేస్ చేయడం జరిగింది. సో ఆ మిషన్ పర్చేస్ చేసి 4 months అవుతుందట. సో సుష్మిత గారు, నేను కండక్ట్ చేసిన ఇంటర్వ్యూస్ లో మాత్రం అందరి దగ్గర ఒక మిషన్ నేను చూశాను. సో మీ దగ్గర 2 మిషన్స్ అయితే నేను చూడడం జరుగుతుంది. అండ్ ఈ 2 మిషన్స్ మీరు HSW purchase చేయడం అనేది మా HSW embroidery తరఫున అయితే ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
And first machine తోనే మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నాకు తెలిసిపోతుంది. సో సేమ్ మిషన్ పర్చేస్ చేశారంటే ఈ మిషన్ కొనడం వల్ల అయితే మీరు చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా.
2 మిషన్స్ మీద మన సుష్మిత గారు ఎలా వర్క్ చేశారో, ఈ HSW embroidery machine తో తను ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేసిందో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో సుష్మిత గారు.
హాయ్ అండి.
హలో రవీందర్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
చాలా బాగున్నామండి.
చాలా బాగుంది.
సరే, రైట్. ఈ HSW embroidery machine మీ లైఫ్లోకి రాకముందు మీరు ఏం చేస్తుండేవాళ్ళు?
బిజినెస్ అండి మామూలుగా.
మామూలుగా బిజినెస్. సుష్మిత గారు, మీరేం చేస్తుండేవాళ్ళు?
హౌస్ వైఫ్ అండి.
House wife. So house wife నుంచి మీరు ఎంబ్రాయిడరీ వర్క్స్ చేయాలి అని మీరు ఎప్పుడు డిసైడ్ అయ్యారు?
House wife. అంటే నేను మా తెలిసిన వాళ్ళు ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ వేస్తూ ఉండే. నేను ఒక 2 బ్లౌజెస్ అట్లా వేపించుకున్నా. కాకపోతే ఖాళీగా ఉండి ఏం చేయాలి అని చెప్పి నాకు ఒక థాట్ అనేది వచ్చింది. కాకపోతే ఎక్కడ నేర్చుకోవాలి, ఏంటి అన్నది ఇదంతా ప్లాన్ అన్నది నాకేం లేదు. కాకపోతే యూట్యూబ్‌లో సెర్చ్ చేశాను నేను కూడా. యూట్యూబ్‌లో సెర్చ్ చేశాక నార్మల్‌గా కపంతా పడియా సార్ వీడియోస్ అవన్నీ చూశాను. చూసాక మళ్ళీ నాకు ఫ్రెండ్ ద్వారా తెలిసింది. కరీంనగర్‌లో కూడా డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు. వాళ్ళది కూడా బావుంది అని అన్నాక జస్ట్ చూద్దాము అని వెళ్ళాను నేను. కంపల్సరీ తీసుకుందాం అన్న ఆలోచన అయితే నాకు లేదు. కాకపోతే వాళ్ళ ఎక్స్‌ప్లనేషన్ అవి మిషన్ ఫినిషింగ్ అవన్నీ నచ్చినాక నేను వితిన్ 1 మంత్‌లో నేను మిషన్ తీసుకున్నాను. అంటే దసరా ముందు తీసుకుందాం అనుకున్నాను. దసరా ముందే మిషన్ కూడా తీసుకొని వర్క్ కూడా స్టార్ట్ చేశాను నేను.
సూపర్. సో సుష్మిత గారు, సో మీకు ఎక్స్ప్లెనేషన్ కానీ మిషన్ గురించి వాళ్ళు చెప్పే విధానం కానీ చాలా బాగా నచ్చాయి.
చాలా నచ్చింది గనుకనే తీసుకున్నా.
సో
అసలు నేను నాకు తీసుకుందామన్న ఆలోచన లేదు. నేను మనీ అన్నది ప్లాన్ కూడా చేసుకోలేదు. జస్ట్ చూద్దాము అని ఎళ్లి అడ్వాన్స్ కూడా పే చేసొచ్చా.
సూపర్. సో మీకు అడ్వాన్స్ కూడా అప్పుడే పే చేశారంటే మిషన్ ఎంత నచ్చిందో అనేది మాకు అర్థమైపోయింది.
పే చేశాను. నచ్చింది. ఆ!
రైట్. సుష్మిత గారు, సో ఈ 1 ఇయర్ నుంచి ఈ మిషన్ అండ్ 4 మంత్స్ నుంచి ఈ మిషన్ మీరు పర్చేస్ చేయడం జరిగింది అన్నారు కదా.
అవును.
సో ఈ మిషన్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు యూట్యూబ్లో నుంచి తెలుసుకున్నారు.
తెలుసుకున్నాను.
రైట్. ఈ మిషన్ కొన్న తర్వాత మీరు ఎన్ని డిజైన్స్ వేశారు?
అవి లెక్క అంటే చెప్పలేమండి. దాదాపుగా చాలా వరకు వేశాను డిజైన్స్.
సో పర్ డేలో ఎన్ని డిజైన్స్ వేశారు?
పర్ డేలో 5, 6 వేశాను.
5-6 వేశారు. 5-6 డిజైన్స్ వేసినప్పుడు ఎన్ని అవర్స్ నడిచింది మిషన్?
మెషిన్ ఈ నియర్లీ 20, 22 అవర్స్. మొన్న ఫెస్ట్‌కి సంబంధించి ఆ డేస్‌లో మాత్రం 24 అవర్స్ నడిచింది. 24 Hours without doubt 24 hours కంటిన్యూగా నడిపాను.
24 hours.
ఏమైనా ప్రాబ్లమ్ అయితదా అనుకున్నాను గానీ ఏమీ ప్రాబ్లమ్ కాలేదు. అంటే మిషన్ హీట్ అవ్వడం, లేదంటే కొంచెం ఏమన్నా డిస్టర్బెన్సెస్ అట్లా ఏమన్నా వస్తాయి అనుకున్నానేమో గానీ ఏం ప్రాబ్లమ్ అనేది ఒక్కసారి కూడా కాలేదు. 1 వీక్ నడిపాను అట్లా.
ఎలాంటి
24 అవర్స్ 1 వీక్ నడిపాను.
సో 1 వీక్ 24 అవర్స్ నడిపినా కూడా మీకు ఎలాంటి హీటేజ్ కానీ ఎలాంటి టెక్నికల్ ఇష్యూ కానీ ఏం రాలేదు.
నడిపాను. హీట్ ఏది లేదు. ఏది లేదు.
రైట్. ఈ 2 మిషన్స్ పర్చేస్ చేశాక మీకు మా హెడ్ ఆఫీస్ నుంచి టెక్నికల్ సపోర్ట్ కానీ సర్వీస్ సపోర్ట్ కానీ ఎలా అనిపించింది?
చాలా బావుంది. సర్వీస్ మెయిన్‌గా నేను కరీంనగర్ చూజ్ చేసుకున్నది సర్వీస్ ప్రాబ్లమ్ అనేది ఏమి ఉండొద్దు. ఎందుకంటే మనం ఒక ఐటెమ్ ఏమైనా తీసుకుంటే దాన్ని ఫస్ట్ సర్వీసింగ్ ఎక్కడుంది? ఎక్కడైతే బావుంటది అని ఆ వ్యూలోనే చూస్తాము మనం ఏదైనా గూడా.
యా
ఎందుకంటే ఏ చిన్న మొబైల్ కొనాలన్నా గూడా సర్వీసింగ్ ఉందా లేదా అని ఆలోచిస్తాం. నేను అదే దాని గురించనే నేను ఇక్కడ కరీంనగర్ అయితే దగ్గరే ఉంటది, అవైలబుల్‌గా ఉంటది కదా అనుకున్నాను. కానీ వాళ్ళ సర్వీస్ కూడా చాలా బావుంది. నైట్ 12 గానీ 1 గానీ ఏ టైంకి కాల్ చేసినా వాళ్ళు వితిన్ సింగిల్ కాల్‌లో వాళ్ళు సాల్వ్ చేసేస్తారు ప్రాబ్లమ్ గూడా. ఒకవేళ ఏమైనా అర్జెంట్ ఏమన్నా ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీతో అయినా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు.
Yeah super. So మీకు సర్వీస్ అనేది బాగా నచ్చింది మా HSW నుంచి.
బాగా నచ్చింది సర్వీస్.
సో సర్వీస్ బాగుండడంతో ఈ మిషన్స్ పర్చేస్ చేశారు.
సర్వీస్ బావుండిద్ది. ప్లస్ ఫినిషింగ్ కూడా బావుంది కాబట్టి నేను ఇంకొకటి ఇదే మిషన్‌ది ఇంకొకటి తీసుకున్నాను.
సూపర్.
బిజినెస్ పెరిగి.
సో మీకు ఈ మిషన్ ఎంత నచ్చుంటే తప్ప ఒక మిషన్ నుంచి ఇంకో సేమ్ మిషన్ పర్చేస్ చేయడం అనేది, సేమ్ మిషన్ purchase చేయడం అనేది చాలా రేర్.
ఇంకో సేమ్ సైజు, సేమ్ మిషన్.
సో మీరు పర్చేస్ చేశారంటే మీకు HSW machine అయితే చాలా బాగా నచ్చింది.
చాలా నచ్చింది.
రైట్. సుష్మిత గారు చెప్పండి, ఇప్పుడు మీరు ఈ HSW machine purchase చేశాక పాత కస్టమర్స్కి కొత్త కస్టమర్స్కి ఇంక్రీస్ ఎలా అయింది?
చాలా వరకు అయింది. ఎందుకంటే అంతకుముందు చిన్న మిషన్‌లో అది కూడా చాలా వరకు బానే ఉంటది. ఇంత అమౌంట్ పెట్టినందుకు వాళ్ళకు అంత ఫినిషింగ్ అనేది కూడా ఇది ఇస్తుంది కాబట్టి వాళ్ళు ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు. వేరే కస్టమర్స్ వేరే దగ్గర వేపించుకున్నా కూడా పలానా ఒకరి దగ్గర నుంచి ఒకరికి ఇట్లా వాళ్ళది ట్రాక్ అన్నది అయింది కాబట్టి ఇటు నుంచి నా దగ్గరకు చాలా వరకు కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచి, ఇక్కడి నుంచే కాదు ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు యూఎస్ కూడా బ్లౌజెస్ కూడా ఉన్నవి చూపిస్తాను అవి కూడా. అక్కడికి కూడా నేను పంపియగలుగుతున్నాను.
సో యూఎస్ దాకా మీ కస్టమర్స్ని పంపిస్తున్నారంటే మీ హార్డ్ వర్క్ అండ్ మీ డెడికేషన్ మాకు కనిపిస్తుంది. రైట్, అన్ని డిజైన్స్ వేసినా కూడా మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మిషన్తో.
ఫీల్ అవుతున్నాను.
రైట్, మీలానే ఇంత ప్యాషనెట్గా వర్క్ చేయాలనుకున్న లేడీస్కి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా? అలాగే మా HSW viewers share చేసుకోండి.
ఇట్లాంటి వాళ్ళకు కంపల్సరీ, అంటే జాబర్స్ అవే నార్మల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళకు, ఇట్లా ఇంట్లో ఉండే లేడీస్కి ఏం చేయాలి ఏంటి అన్నది తెలియకుంటున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు.
నార్మల్గా దీనికి ఎడ్యుకేషన్ అనేది ఏం లేదు, ఎడ్యుకేషన్తో పని లేదు. జస్ట్ మొబైల్ ఆపరేట్ చేసే ప్రతి ఒక్కరూ దీన్ని ఆపరేట్ చేయొచ్చు. జస్ట్ నాలెడ్జ్ ఉంటే సరిపోద్ది.
సూపర్. సుష్మిత గారు, సో మీరు మంత్లీ ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు ఈ మిషన్ వచ్చాక?
మంత్లీ ఈజీ టు 50 to 60 amount అండి.
రవీందర్ గారు చెప్పండి, 2 మిషన్స్ అయితే మీరు మేడం కోసం పర్చేస్ చేశారు కదా, ఈ 2 మిషన్స్ పర్చేస్ చేశాక మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు? అండ్ అలాగే మేడం ఈ అమౌంట్ ఏదైతే సంపాదిస్తున్నారో ఈ మిషన్తో, అంత అమౌంట్ మిషన్ ద్వారా వస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
రైట్, సో మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్కి అమౌంట్ రీచ్ అయిందా? సో మీరు ఇంత ఎక్స్పెక్ట్ చేశారా ఈ మిషన్తో?
లేదండి, అలా ఏమనుకోలేదు. కానీ మేము ఎక్స్‌పైరీ తర్వాత మాకు తెలుసు అట్లా అంతకన్నా ఎక్స్‌పైరీ అయితుంది.
అంతకంటే ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేయడం జరుగుతుంది.
వర్క్ ఆ! జరుగుతుంది.
సో ఎలా ఫీల్ అవుతున్నారు సుష్మిత గారు, ఇంట్లో ఉండి 50,000 to 60,000 earn చేస్తున్నారు కదా?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే నార్మల్గా అంతకుముందు ఇంత చదువుకుని కూడా ఏం చేయలేకపోతున్నానే అన్న చిన్న మనసులో ఏదో ఉండే. కాకపోతే ఇది తీసుకున్నాక నా మీద నాకు కాన్ఫిడెంట్ అన్నది పెరిగింది. ఇంకొకరికి కూడా వర్క్ ఇవ్వగలుగుతున్నాను నేను. ప్లస్ నా పిల్లలకు నాకంటూ ఒక వస్తువు నా పిల్లలకు నా అమౌంట్తో కొనివ్వడం నాకు ఇంకొంచెం హ్యాపీగా ఉంది. అలాగే మా హస్బెండ్కి కూడా నా వంతు సహాయం, తను కష్టపడ్డమే కాకుండా నా అమౌంట్ కూడా యాడ్ చేస్తే ఇంకొంచెం హ్యాపీ, డబుల్ హ్యాపీ ఉంది.
సూపర్. సో ఇంత 50,000 to 60,000 amount మీరు ఎర్న్ చేస్తున్నారు కదా ఈ మిషన్స్తో, ఇంత అమౌంట్తో మీరు ఫ్యూచర్లో ఏదైనా గోల్ పెట్టుకున్నారా? ఆ గోల్కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
పిల్లలకు కొంచెం బెస్ట్ స్టడీ అనేది ప్రొవైడ్ చేయాలి. ప్లస్ రీసెంట్గా ఈ హౌస్ కూడా ప్లాన్ చేసుకున్నాం మేము. దాని అమౌంట్ కూడా క్లియర్ చేద్దాము అన్న గోల్తో ఉన్నాము.
సూపర్ సూపర్. సో మీరు అనుకున్న పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అయినా, అలాగే మీరు మంచి హోమ్ తీసుకోవాలని మా HSW embroidery machine నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఈ 2 మిషన్స్తో మీరు ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాక?
సజెషన్ అయితే అంటే చాలా వరకు ఇదివరకు వేరే వాళ్ళకు నా తరపున నాకు సర్కిల్లో ఉన్నంత వరకు అక్క ఇది తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పిన వాళ్ళకు దగ్గరుండి నేను ట్రైనింగ్ ఇచ్చాను. అంటే చిన్న ఇది హెచ్ఎస్డబ్ల్యూకి ఇచ్చాను, చిన్న మిషన్స్కి కూడా ఇచ్చాను. వాళ్ళకు దగ్గరుండి నేను మిషన్స్ కూడా ఇప్పించాను. నియర్లీ ఒక 4 to 5 machines నేను వాళ్ళకు దగ్గరుండి ఇప్పించాను రమేష్ సార్ దగ్గర.
సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు మిషన్ పర్చేస్ చేశాక?
వాళ్ళు చాలా బాగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఏది వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా రమేష్ సార్ కూడా ఏం అంటే డిలే ఏం కాకుండా వాళ్ళకి కూడా సర్వీస్ అన్నది బాగుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఫీల్ అవుతున్నారు.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా సేమ్ ఇంతే స్పాంటేనియస్ గా ఇంతే ఎనర్జీగా మీలానే వర్క్ చేస్తున్నారా?
వర్క్ చేస్తున్నారు వాళ్ళు కూడా.
యా, వాళ్ళకు కూడా కస్టమర్స్ ఇంక్రీజ్ అయ్యారా మేడం?
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు ఇట్లాంటి మిషన్స్ అన్నవి చాలా వరకు వచ్చాయి. కాకపోతే ఇందులో ఉన్న ఫినిషింగ్ అన్నది వాళ్ళకి ఇంకెక్కడ కనిపించకపోయేసరికి వాళ్ళకి కూడా కస్టమర్స్ అన్నది కొద్దిగా పెరిగారు.
సూపర్. సో సుష్మిత గారు, రవీందర్ గారు, సో ఈ మిషన్ మీరు పర్చేస్ చేశారు కదా, ఎక్కడ పర్చేస్ చేశారు?
కరీంనగర్.
కరీంనగర్లో అన్నారు. ఎక్కడ Karimnagar?
Shri Venkateswara computer embroideries.
Computerized embroidery, Shri Venkateswara computerized embroidery దగ్గర పర్చేస్ చేశారు కదా. సో ఈ మిషన్ మీరు పర్చేస్ చేసిన డేట్కే మీకు డెలివరీ అయిపోయిందా?
వన్ డే డెలివరీ అయిపోయింది.
వన్ డేలోనే డెలివరీ అయిపోయింది.
అయిపోయింది.
సో మీరు డెలివరీతో హ్యాపీయా? మీరు అనుకున్న టైంలో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
చాలా హ్యాపీగా అనుకున్నది, చాలా హ్యాపీగా ఉన్నాము.
చెప్పండి సుష్మిత గారు, మా లోకల్ dealers టీం వాళ్ళు మిషన్ ఇక్కడ తీసుకుని వచ్చారు కదా, వాళ్ళు డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇచ్చారు?
తీసుకున్నాను. డెమో ఎక్స్‌ప్లనేషన్ కూడా చాలా బాగుందండి. నాకు వితిన్ 2 అవర్స్‌లో నాకు డెమో అన్నది ఇచ్చారు. నైట్ అది కూడా 12 to 2 వరకు ఇచ్చారు. అంత ఓపికగా ఆ టైంకి కూడా చాలా నర్వస్ అయ్యారు పాపం వాళ్ళు. అయినా కూడా నాకు ఓపికగా ఇచ్చారు 2 అవర్స్. మళ్ళీ మార్నింగ్ వస్తాం మేడం అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే కూడా వచ్చి డెమో ఇచ్చేసి వెళ్ళారు. కాకపోతే వాళ్ళది సర్వీస్ అయినా, డెమో అయినా చాలా బాగుందండి. సింగిల్ టేక్‌లోనే నాకు వచ్చేసింది. నాకు మెషిన్ ఆపరేటింగ్ అన్నది.
రైట్. రవీందర్ గారు, సుష్మిత గారు, రీసెంట్ గా మన HSW embroidery machine నుంచి విస్కోస్ థ్రెడ్స్ అయితే వచ్చాయి.
అవును.
సో ఆ థ్రెడ్స్ తో మీకు డిజైన్ వేస్తున్నప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది?
చాలా బాగుందండి. థ్రెడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా నీట్‌గా ఉంది. డిజైన్ కంటిన్యూగా అయితే డిజైన్ అయినా అయిపోవాలి, లేదంటే థ్రెడ్ అయినా అయిపోవాలి. అప్పటిదాకా డిజైన్ థ్రెడ్ కట్టింగ్ అన్నదైతే లేదు.
So
చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్‌గా ఉంది.
super. Right. So threads అయితే మీకు నచ్చాయి. సో మీరు ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా HSW embroidery machine తరఫున మీకు థ్రెడ్స్ అనేది గిఫ్ట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
నచ్చాయి. ఓకే అండి. Thank you.
Right.
Thank you.
Ravinder గారు, సుష్మిత గారు, ఈ ఇంటర్వ్యూ ద్వారా మన హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీకి అలాగే తపన్ సార్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తప్పనిసరికైతే ముందుగా thank you చెప్పాలనుకుంటున్నానండి. ఇంత అడ్వాన్స్డ్ మెషిన్, ఇంత సూపర్ ఫినిషింగ్‌తో, ఇంత నీట్ ఫినిషింగ్‌తో ఇచ్చారు కాబట్టి ఫ్యూచర్‌లో ఇంకా అప్డేటెడ్ మెషిన్స్ ఇంకా ఎన్నో ఇట్లాంటివి మాలాంటి వాళ్ళ కోసం క్రియేట్ చేయాలని అనుకుంటున్నాము. ఇందులో బెస్ట్‌గా అంటే ఇప్పుడు వచ్చే దాంట్లో బీడ్స్ మిషన్ అని ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. అలాంటివి ఇంకా కొంచెం అప్డేటెడ్ వర్షన్‌లో తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నాను.
సో మీరు 2 మిషన్స్ పర్చేస్ చేశారు కదా, సో 2 మిషన్స్ డిజైన్స్ అయితే మీరు చాలానే వేసుంటారు. సో ఒక్కసారి మా వ్యూవర్స్కి ఆ డిజైన్స్ చూపెట్టండి.
చాలా వేసాను. ఓకే అండి.
రైట్. సుష్మిత గారు, thank you, thank you so much. అలాగే రవీందర్ గారు, thank you, thank you so much. So మీరు అనుకున్న డ్రీమ్స్ అయినా మీరు అనుకున్న ఫుల్ఫిల్ చేసుకోవాలని HSW embroidery machine తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఇది స్పెషల్‌గా యూఎస్ వాళ్ళు ఆర్డర్ మీద చేపించుకుంటున్నారు ఈ డిజైన్. ఇదివరకు ఒకటి వేశాను, వాళ్ళకి నచ్చి మళ్ళీ సేమ్ ఇదే డిజైన్ ఇదే కలర్ మీద ఇది చిన్న పాపకి కావాలని చెప్పేసి చేపించుకున్నారు. ఇది ఈ వీక్‌లో ఇది కొరియర్ చేయాలి. ఇవి వచ్చేసి ఈ బ్లౌజెస్ కంప్యూటర్ బ్లౌజెస్ అండి. కంప్యూటర్ బ్లౌజెస్ వేశాక నేను మగ్గం టచ్ ఇచ్చాను. సేమ్ లుక్ మాత్రం మగ్గం లాగానే కనిపిస్తుంది. కాకపోతే ఇది కంప్యూటర్ బ్లౌజ్.
కంప్యూటర్ ఈ మిషన్ పై వేసిన వర్కే. నేను ఫినిషింగ్ అన్నది మగ్గం వర్క్తో వేపించాను. అందుకని లుక్ కూడా చాలా బాగుంది. సేమ్ ఇది కూడా అండి, ఇది కూడా అంతే. ఇది కూడా పర్ల్ వర్క్ చేయించాను. కంప్యూటర్ వర్క్ వేసి దాని మధ్యలో పర్ల్ వర్క్ చేయించాను. సేమ్ లుక్ మాత్రం బ్రైడల్ లుక్, మగ్గం డిజైన్ లాగా కనిపించింది.